హాయ్ ఫ్రెండ్స్, నేను శిరీషాని. Welcome back to Siri's Medi Kitchen. ఈరోజు నేను జ్యూసీగా ఉండే స్వీట్ బొంబాయి రవ్వతో చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీగా అయిపోతుంది, తక్కువ టైంలో తక్కువ సామాన్లతోనే చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం 1 టీ స్పూన్ నెయ్యిని ప్యాన్లో వేసి వేడి చేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత 1 కప్పు బొంబాయి రవ్వ వేసి మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాలు కలుపుతూ వేయించుకోవాలండి. కలపకుండా ఉంటే మాడిపోతుంది, అందుకని కలుపుతూ వేయించుకోవాలి. 2-3 నిమిషాలు వేస్తే రవ్వ లైట్గా కలర్ ఈ విధంగా మారుతుందండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు దీనిలో 1 కప్పు రవ్వకి 2 కప్పులు పాలు పోసుకోవాలి. ఫస్ట్ 1 కప్పు కాచి చల్లార్చిన పాలు పోసి బాగా కలపండి. ఈ విధంగా కొంచెం గట్టిగా అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక కప్పు పాలు పోసి కలుపుకోవాలి. మీరు కావాలంటే 1 కప్పు పాలు 1 కప్పు నీళ్ళైనా పోసుకోవచ్చండి. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉంటే ఉండలు లేకుండా ముద్దలాగా అవుతుందన్నమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిలో 2 టీ స్పూన్ల చక్కెర వేసి కలుపుకోవాలి. ఈ విధంగా చక్కెర వేస్తే స్వీట్ లోపల చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుందండి. చక్కెర కరిగిన తర్వాత ఈ విధంగా కలుపుతూ ఉన్నాం అనుకోండి, గట్టిగా అయ్యి ప్యాన్ కంటుకోకుండా వస్తుందన్నమాట. అప్పటి వరకు కలుపుకోవాలి. ఈ విధంగా ప్యాన్ కంటుకోకుండా వచ్చిన తర్వాత క్లోజ్ చేసి 10 నిమిషాలు పక్కన ఉంచితే లైట్గా చల్లారుతుందండి. ఈ లోపల మనం చక్కెర పాకం చేసుకుందాం. ఒక ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు చక్కెర, 1 కప్పు నీళ్ళు పోసుకోవాలి. చక్కెర అంతా బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. చక్కెర ఇలా కరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉడికించామనుకోండి, స్టిక్కీగా వస్తుందన్నమాట. పాకం రావాల్సిన అవసరం లేదండి, ఇలా స్టిక్కీగా వస్తే చాలు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ చక్కెర పాకాన్ని పక్కన పెట్టుకోండి. బొంబాయి రవ్వని ఇప్పుడు ఒక వెడల్పాటి పాత్రలో వేసుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. మరీ చల్లారనివ్వకూడదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతికి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుని బాగా కలుపుకోవాలి. 2 టీ స్పూన్లు మైదాన వేసి కలుపుకోండి. మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. మధ్య మధ్యలో నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా 3-4 నిమిషాలు బాగా కలుపుకుంటే సాఫ్ట్ పిండి ముద్దలాగా వస్తుందండి. అప్పుడు మనకు స్వీట్ వచ్చి క్రాక్స్ లేకుండా బాగా వస్తుంది. చిటికెడు సోడా ఉప్పుని వేసి కలిపామంటే స్వీట్ ఫ్లఫీగా వస్తుందండి. వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు చేతికి నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని బాల్లా చేసి చేతుల మధ్య ప్రెస్ చేసుకోవాలి. బార్డర్స్ని క్రాక్స్ లేకుండా బాగా సెట్ చేసుకొని పెట్టుకోండి. మీరు మీకు ఇష్టమైన షేప్లో రౌండ్కి కానీ ఓవెల్ షేప్లో కానీ ఎలా అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా అంతా పిండిని చేసుకోవాలి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని వేడి చేసి, ఆయిల్ వేడిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ స్వీట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి.
కొంచెం సేపు తర్వాత రెండో సైడ్ తిప్పితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది చూడండి, ఫ్లఫీగా కూడా వచ్చాయి. ఇలా రెండు సైడ్లు తిప్పుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా తిప్పుతూ ఉంటే అన్ని సైడ్లు ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత తీసి కొంచెం గోరువెచ్చగా ఉన్న చక్కెర పాకంలో వేసుకోవాలి. పాకంలో వేసుకొని అటు ఇటు తిప్పామనుకోండి, పాకం రెండు సైడ్లా బాగా అంటుకుంటుంది. చక్కెర పాకం చల్లారితే కొంచెం వేడి చేసుకొని వేసుకోండి. ఇలా అన్నిటిని వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసి చక్కెర పాకంలో వేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై చేసి వేసుకున్న తర్వాత 30 నిమిషాలు క్లోజ్ చేసి ఉంచామనుకోండి, పాకం బాగా లోపలికి వెళ్ళి ఫ్లఫీగా వస్తాయి. మరీ ఎక్కువసేపు ఉంచొద్దండి, అరగంట ఉంచితే చాలు. పైన మీకు ఇష్టమైన నట్స్తో గార్నిష్ చేసుకోవచ్చండి. నేను జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పెట్టాను. ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి. లోపల వరకు పాకం బాగా పోయి సాఫ్ట్గా ఉన్నాయి. ఆయిల్, నెయ్యి, బటర్ ఏమీ అవసరం లేదండి దీనికోసం. ఇది చేయడానికి పాలతో చేసే ఈ బెంగాలీ స్పెషల్ స్వీట్ వచ్చేసి కచ్చగొల్ల. ఇది డిఫరెంట్ టేస్ట్గా ఉంటుందండి. ఈ స్వీటు చాలా రుచిగా ఉంటుంది. ఈ స్వీట్ని ఇప్పుడు ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇది తయారు చేయడానికి ఫస్ట్ 1 లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని ప్యాన్లో తీసుకోండి. మీడియం థిక్నెస్ అయినా తీసుకోవచ్చు, కానీ స్వీట్ తక్కువ వస్తుందండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటే స్వీట్ ఎక్కువ వస్తుందన్నమాట. ఇవి వేసుకొని కలుపుతూ పాలు మరిగేంత వరకు వేడి చేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటే పాలు అడగంటకుండా ఉంటాయన్నమాట. ఇలా పాలు మరిగిన తర్వాత ఈ పాలు విరగడానికి దీనిలో 2 టేబుల్ స్పూన్లు నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం బదులు 2 టేబుల్ స్పూన్లు వెనిగర్ కానీ 2 టేబుల్ స్పూన్ పెరుగు కానీ వేసుకోవచ్చండి. నిమ్మరసం వేసి లో మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉంటే 1-2 నిమిషాలకి పాలు విరిగిపోతాయండి. ఇలా కలుపుతూ ఉంటే పాలు మొత్తం పన్నీరుగా అయిపోతుంది. దానిలో వాటర్ ఈ విధంగా పలుచగా ఎల్లో కలర్కి వస్తే పాలు మొత్తం పన్నీరుగా అయిపోయిందని తెలిసిపోతుంది మనకు. వాటర్ ఈ విధంగా సెపరేట్ అయిన వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఫిల్టర్ చేసుకోండి. దానికోసం ఒక బౌల్లో ఇలా ఫిల్టర్ పెట్టి దానిపైన ఇలా కాటన్ క్లాత్ పెట్టుకొని ఫిల్టర్ చేసుకోవాలండి. దానిపైన రూమ్ టెంపరేచర్లో ఉండే వాటర్ పోస్తే పన్నీర్లో ఉండే నిమ్మరసం పులుపు అంతా పోతుందన్నమాట. ఇది ఇలా పిండేసి దానిలో వాటర్ అంతా పోయేటట్టు చూసుకోండి. వేడిగా ఉంటుందండి, కొంచెం జాగ్రత్తగా పిండుకోండి. మరీ గట్టిగా పిండొద్దండి, దాంట్లో తడి ఉండేట్టు చూసుకోండి. ఇలా అంతా పిండిన తర్వాత ఆ గిన్నెలో వాటర్ అంతా వంచేసి ఆ ఫిల్టర్లోని ఈ క్లాత్ని పెట్టి ఒక 15 నిమిషాలు అలా ఉంచేసామనుకోండి, వాటర్ అంతా దిగిపోతుంది. 15 నిమిషాల తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని అంతా బాగా సెపరేట్ చేసుకోండి. రెండు భాగాలుగా చేసుకొని ఒక భాగంలో కొంచెం ప్రెస్ చేసి 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసి బాగా ప్రెస్ చేస్తూ ఉంటే దాంట్లో లమ్స్ అన్నీ పోతాయండి. సాఫ్ట్గా స్మూత్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. షుగర్ అంతా కరిగిపోతుంది. ఈజీగా కలుపుకోవడానికి నేను ఇంకొక ప్లేట్లోకి మారుస్తున్నానండి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ 3-4 నిమిషాలు కలిపితే ఇలా సాఫ్ట్గా స్మూత్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్యాన్లో వేసుకొని లో ఫ్లేమ్లో 1-2 నిమిషాలు కలుపుతూ వేడి చేసుకోండి.
ఇలా 2 నిమిషాలు వేడి చేసిన తర్వాత దీనిలో 3 టేబుల్ స్పూన్లు కండెన్స్డ్ మిల్క్ వేసి మిక్స్ చేసుకోండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే 4 టేబుల్ స్పూన్లు కూడా వేసుకోవచ్చండి. నేను కండెన్స్డ్ మిల్క్ ఎలా చేయాలో వీడియో అప్లోడ్ చేశాను, దాని లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, వీలుంటే చూడండి. మీరు రెడీమేడ్ కండెన్స్డ్ మిల్క్ అయినా యూస్ చేసుకోవచ్చు, ఇంట్లోదైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు కావాలంటే అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి కలుపుకోవచ్చండి. ఇలా లో ఫ్లేమ్లో 1-2 నిమిషాలు కలిపితే కండెన్స్డ్ మిల్క్ బాగా కలిసిపోయి ఇలా గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా గట్టిగా అయిన తర్వాత ఇది తీసుకెళ్ళి మనం సెపరేట్ చేసి పెట్టిన పన్నీర్లో వేసుకొని రెండు బాగా కలుపుకోవాలండి. కొంచెం వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా 2-3 నిమిషాల పాటు బాగా ప్రెస్ చేస్తూ కలిపితే రెండు బాగా కలిసిపోయి ఇలా సాఫ్ట్గా పిండి ముద్దలాగా అయిపోతుంది. దీనిలో నుంచి కొంచెం మిశ్రమం తీసుకొని ఇలా రౌండ్గా చేసి చేతుల మధ్య లైట్గా రౌండ్గా ప్రెస్ చేసుకోండి, మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దండి. ఇలా బాల్లా చేసి పెట్టుకోండి ప్లేట్లో. మీకు ఇష్టమైన సైజులో పెద్దది కానీ చిన్నది కానీ చేసుకోవచ్చండి. ఇలానే అన్నీ చేసి పెట్టుకోండి. ఇలా అన్నీ చేసిన తర్వాత వీటికి కోటింగ్ చేసుకోవడానికి 2 టేబుల్ స్పూన్లు పాలపొడిని తీసుకొని ఈ స్వీట్ని దానిలో డిప్ చేసి అంతా కోట్ అయ్యేట్టు చేసుకుంటే మనకు స్వీట్ కచ్చగుల్లా రెడీ అయిపోతుంది. ఇది డిఫరెంట్ టేస్ట్లో చాలా రుచిగా ఉంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి వారం రోజులు ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఈ కచ్చగుల్లా రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.